అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నేనైతే ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అలాగే ఈ శారీస్ అయితే చూస్తున్నారు కదా, సూపర్ ఉన్నాయండి. మనకి ప్రతి శారీ కూడా అన్నీ 550 సేల్ చేసే శారీస్ అండి. నేను ఈరోజు మీకు మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నాను, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసరికి మంచి డోలా శారీ అండి, సూపర్బ్ క్వాలిటీ ఉంటుంది. విత్ మనకి నేను ఇది 450 500 ఈజీగా సేల్ చేస్తున్న శారీ అనమాట. ఓకేనా? శారీలో కూడా మంచి బార్డర్ వచ్చేసరికి మనకి గోల్డ్ జరీ వీవింగ్ బార్డర్ ఉంటుంది. అలాగే మనకి శారీ డోలా క్లాత్లో న్యూ డిజైన్ పికాక్ డిజైన్ ఉంటుంది. అలాగే plain cut work sari almost అందరికీ తెలిసిందే. మంచి హెవీ వర్క్ బ్లౌజ్ కూడా ఉంది, హ్యాండ్స్కి వస్తుంది వర్క్, సీక్వెన్సీ వర్క్ లాగా. నెక్స్ట్ అయితే ఇది కొత్త ప్యాటర్న్ అండి. ఈ శారీ మాత్రం జస్ట్ మనకి నైటే ఓపెన్ చేసామన్నమాట. సూపర్గా ఉంది పార్సిల్, సూపర్ అంటే సూపర్ క్లాత్ అనమాట. శారీ అయితే సూపర్ అండి. విత్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా సపరేట్ ఉంటుంది. మనకి డిజైన్ కూడా ఫాయిల్ ప్రింట్తో డిజైన్ అనేది ఉంటుందండి. చాలా బాగుంది. పళ్ళుకి కూడా మంచి టాజిల్స్ ఉంటాయి శారీకి. నెక్స్ట్ అయితే ఇది కలంకారీ శారీ అనమాట. ఇదైతే సూపర్ బండి, క్వాలిటీ మాత్రం హైలైట్గా ఉంటుంది. మనకి గ్యాప్ బార్డర్లో మంచి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. బట్ మనకి శారీ మొత్తం మంచి కలంకారీ డిజైన్లో చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే బాందిని శారీ. ఇదైతే 550 సేల్ చేసిన శారీ అండి. మనకి బ్లౌజ్ సపరేట్ వస్తుంది. బ్లౌజ్లో కూడా జరీ లైన్స్, సారీ జరీ డాట్స్ వస్తాయండి ఇవైతే. అది వచ్చేసరికి ఇందాక చూపించిన డోలా శారీ అనమాట. ఇవన్నీ కూడా ఈరోజు మీకు మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నానండి. సూపర్బ్ క్వాలిటీ విషయంలో మీకు ఎట్లాంటి టెన్షన్ అయితే లేదండి, చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మంచి హెవీ వర్క్ బ్లౌజ్ ఉంది. ఇదైతే 550 సేల్ చేసిన శారీ అండి. ఓకేనా? సింగిల్ శారీ మాత్రమే అవైలబుల్గా ఉంది. ఇది తీసుకున్న వాళ్ళు మంచి లక్కీ పర్సన్ అనమాట, ఈ ఆఫర్లో తీసుకున్న వాళ్ళైతే. ఓకేనా? నెక్స్ట్ అయితే ఇదనమాట. మీకు శారీస్ అన్నీ ఒకసారి చూసేసేయండి. ఇవైతే నేను ఈరోజు కోంబో ఆఫర్లో అయితే ఇస్తున్నాను. ఇవన్నీ కూడా ఈరోజు మంచి కోంబో ఆఫర్ లాగా అయితే ఇస్తున్నానండి. మీకు నచ్చిన ఎనీ 3 శారీస్ తీసుకోండి. 3 శారీస్ అండి. 3 శారీస్ కోంబో లాగా మనకి 1180 రూపీస్ 3 శారీ కోంబో అనమాట. 3 చీరలకి మనకి 1180 రూపీస్ అనేది ఉంటుంది. విత్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. అసలు సూపర్బ్ కలర్ కాంబినేషన్స్ అండి. శారీస్ మాత్రం చూసుకోవచ్చు. ఫాయిల్ ప్రింట్ వచ్చింది బ్లౌజ్లో. హెవీ హెవీ క్వాలిటీ శారీస్ అండి. ఇంత మంచి శారీస్ మాత్రం మీకు ఇంత తక్కువ ప్రైస్లో ఎవరు ఇవ్వరు. అలాగే ఈ శారీ చూడండి, బార్డర్కి మంచి లేస్ వచ్చింది. అలానే ఈ మోడల్లో ఉన్న అన్ని శారీస్కి అయితే మనకి లేస్ రాలేదు. ఈ ఒక సింగిల్ శారీకి మాత్రమే ఈ విధంగా లేస్ ఇచ్చారు. అలాగే నెక్స్ట్ ఇదనమాట, సేమ్ మోడల్ బట్ ఇది ఒక్కదానికి మాత్రమే లేస్ వచ్చిందండి. ఈ దానికి హెవీ వర్క్ మనకి ప్రింటెడ్ బ్లౌజ్ అనేది ఇచ్చారు. మంచి హెవీ గ్రాండ్ లుక్తో ఉంది బ్లౌజ్ అయితే. ఈ బ్లౌజ్ కూడా మనకి బ్యాక్ కూడా మంచి ప్రింట్ అయితే ఇచ్చారండి. ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాం మీకోసం.
చూడండి, ఇది బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్ సైడ్ అని చెప్పేసి చాలా బాగా ఫాయిల్ ప్రింట్ అనేది ఇచ్చారనమాట బ్లౌజ్కి. నెక్స్ట్ హ్యాండ్స్కి కూడా సూపర్బ్గా ఇచ్చారండి. ఇందులో హ్యాండ్స్కి కూడా చూసుకోవచ్చు, హెవీగా పీకాక్ డిజైన్ అనేది ఇచ్చారనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసరికి ఈ శారీకి అనమాట. ఇలాగా మనకి డిఫరెంట్గా ఇచ్చారు. ఈ సింగిల్ శారీ నేను 499 సేల్ చేస్తున్న శారీస్. ఈరోజు మీరు కోంబో ఆఫర్లో తీసుకున్నారంటే మాత్రం మంచి ఆఫర్ ప్రైజెస్లో ఇస్తున్నానండి. 550 శారీస్, 480 రూపీస్ శారీస్ ఇవన్నీ కూడా మీకు సింగిల్ శారీ కావాలనుకుంటే ఇది 550 అండి, ఇది 480 ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్గా కావాలనుకుంటే ఇది 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? ఇవన్నీ కూడా మీకు 3 శారీస్ కోంబో లాగా తీసుకుంటే ఈరోజు వచ్చేసరికి 1180 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు నచ్చిన శారీ మీరు ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఏ కలరు ఏ మోడల్ కావాలో దానిపైన మీరు మార్కింగ్ చేసి నాకు వాట్సాప్ చేయొచ్చు. వాట్సాప్ నెంబర్ అనేది నేను టైటిల్లో ఇస్తాను. వాట్సాప్ నెంబర్ అనేది టైటిల్లో ఇస్తానండి, ఖచ్చితంగా మిస్ చేసుకోకండి. మెయిన్ ఈ ఆఫర్ అనేది నేను ముందు మనకి పండగ ఉంది కాబట్టి మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను, మంచి ఫెస్టివల్ ఆఫర్ అనుకోండి. నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేసేసేయండి. అసలు ఇంత మంచి శారీ కలెక్షన్ మీకు ఇంత తక్కువ ప్రైస్లో ఎవరు ఇవ్వరండి. ఇవన్నీ కూడా నేను హోల్సేల్ ప్రైస్ అనే చెప్పొచ్చు. మీకు కోంబో ఆఫర్ లాగా ఇస్తున్నాను కాబట్టి మంచి హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నాను. నచ్చిన వాళ్ళు మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. 1180 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనీ 3 శారీస్ కోంబో ఆఫర్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ఆఫర్ అనేది నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసేయండి. ఓకేనా? వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. శారీస్ ఎలా ఉన్నాయనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకేనా? కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా? Thank you for watching అండి సిస్టర్స్ అందరికీ కూడా బాయ్.